దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి పరిశుద్ధుడైన లూకా గారు వ్రాసిన అపోస్తలుల కార్యములు మొదటి అధ్యాయం 6వ వచనం నుండి 11వ వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. అపోస్తలుల కార్యములు, లూకా గారు అనగానే లూకా సువార్త తీశారేమో, అపోస్తలుల కార్యములు ఇది కూడా లూకా గారు రాశారు. మొదటి అధ్యాయము 6వ వచనం నుండి 11వ వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించెదవా అని ఆయనను అడుగగా, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూ దిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి. ఇదిగో, తెల్లని వస్త్రములు ధరించుకుని ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, 12వ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నా జీవితం ఏమై ఉన్నదో పరిశుద్ధ ఆత్మదేవ ఆత్మార్థములు చూసినప్పుడు నేను చనిపోయినానని, పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వాడనని నన్ను జ్ఞాపకం చేసి నాకు బయలుపరిచి, నా తండ్రి అద్భుతమైన పునరుత్థానము ద్వారా నీ ప్రియకుమారుడు నా విమోచకుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ భూస్థాపనలలో పాలిభాగస్తునిగా సాదృశ్యముగా నాకు అనుగ్రహించినందుకై వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. తిరిగి మరొకసారి నీ పాదాల దగ్గర నిలబడుతుంటున్న నీ దాసుని అభిషేకించండి. దయగలిగిన తండ్రి, నమ్మకమైన దేవ, చదువుబడిన లేఖన భాగాన్ని వివరించండి, గ్రహించగలిగిన హృదయములు దయచేయండి. యేసు క్రీస్తు నామమును అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.
ప్రియులారా, ఆరాధనలో మనము పునరుత్థానమును బట్టి ఆరాధించాం కదా. ఇప్పుడు ఏం చదువుతున్నాం? ముఖ్యమైన మాట ఏముంది ఇక్కడ? ఏముంది ఇక్కడ? ముఖ్యమైన సంగతి ఏమి రాయబడింది? ఎవరికి తెలియలేదా? 9వ వచనం చూడండి.
ఈ మాటలు చెప్పి
అది అంతా అవసరం లేదు నాకు. మీరు ఏం అర్థం చేసుకున్నారో ఆ వర్డ్ చెప్పాను. ఆరోహణమాయెను. ఎప్పుడు చదవటమే అట్లా కాదు, మనం what we are reading we have to understand. చాలా ఇంపార్టెంట్ అది. చూద్దాం. ఇక్కడ ఏమైందంటే ఆరోహణమాయెను, మరణం అయిపోయింది, సిలువ అయిపోయింది, మరణం అయిపోయింది, భూస్థాపన అయిపోయింది, సమాధి తెరవబడటం అయిపోయింది, పునరుత్థానం అయిపోయింది. మరలా ఒక సంఘటన జరిగింది ఏమంటే ఆరోహణమాయెను. ఎక్కడ నుండి ఆరోహణమయ్యారు? 12వ వచనంలో చూసామే.
అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి.
చదవద్దురా, నాకు చదవద్దు, ఆన్సర్ చెప్పాలి. ఒలీవల వనమనబడిన కొండ మీద నుండి ఆరోహణ. అక్కడ ఇంకో మాట కూడా అన్నారు వారు, చదవండి. ఆ యొక్క దేవదూత ఏమన్నారు చూడండి, 11వ వచనం చదవండి. గలిలయ మనుషులారా,
మీ యొద్దకు తెచ్చి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు
ఏ రీతిగా పరలోకమునకు
వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన
ఆ రీతిగానే
తిరిగి వచ్చునని వారితో చెప్పెను.
తిరిగి వచ్చును. అందుకే ఏమనుకుంటున్నారంటే మరలా ఇప్పుడు కూడా ఒలీవల కొండ మీదకే ప్రభు రెండవ రాకడ అనుకుంటున్నారు. అక్కడే కదా ప్రకటించారు, అక్కడే కదా చెప్పబడిందని, మరలా అక్కడే అదే కొండ మీదకి వస్తారు అని తలంచుతూ ఉన్నారు. కనుక ఇప్పుడు మనము మరి ఆరాధనలో మనం ఎట్లాగైతే పునరుత్థానములో మనల్ని పాలిభాగస్తులుగా చేయడానికి ఆయన మరణంతో సమాన అనుభవం కలగాలని బాప్తిస్ము ద్వారా మనల్ని ఆయన ఏర్పరచుకున్నారని మనం ఆరాధిస్తూ వచ్చాం. ఇప్పుడు ఆరోహణ విషయంలోకి వద్దాం. ఆరోహణ విషయంలోకి వచ్చినప్పుడు మరి మనం ఎత్తబడినప్పుడు అందరము ఒలీవల కొండ మీదకి వెళ్ళాల్సింది వస్తుందా? ఈ ప్రశ్న ఎప్పుడు వినుండరు కదా, ఎవరు అడుగుండరు కదా. సరే, మనం అక్కడికి వెళ్ళే సంగతి ఏమో, ఆయన అయితే అక్కడికే వస్తాడు. కానీ ఆ సమయంలో గలిలయ మనుషులు ఆ కొండ మీదే ఉన్నారు, ఆ కొండ మీదే ఉన్నారు కదా. చూడండి, మనం మళ్ళీ చదివిన భాగం చూడండి,
గలిలయ మనుషులారా,
8వ వచనం.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి మీరు శక్తి నొందెదరు కనుక మీరు యెరూషలేములోను.
అమ్మ 6వ వచనం చూద్దాం, క్షమించు తల్లి. 6వ వచనం.
కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు
ఎక్కడ కూడి వచ్చారమ్మ వీళ్ళు? ఎక్కడికి కూడి వచ్చారు చెప్పండి? ఒలీవల వనమనబడిన కొండ మీదకి వీళ్ళందరూ కూడుకున్నారు. ఆయన ఆరోహణం అవటానికి ముందు ఆ కొండ మీదకి వచ్చారు. ఆ కొండ మీదకి అందరూ చేరుకున్నారు. వాళ్ళు ఎక్కడున్నారు అప్పటి వరకు? వాళ్ళు ఎక్కడున్నారు తెలుసా మీకు? 12వ వచనం తర్వాత చదువుకుంటూ వెళితే చూడండి, 15వ వచనం.
ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉండగా, పేతురు వారి మధ్య నిలిచి ఇట్లనెను, సహోదరులారా, యేసును పట్టుకున్న వారిని త్రోవ చూపిన విధానం గురించి.
సహోదరులారా అంటూ మాట్లాడుతున్న ఈ సంగతి వారు కూడి ఉన్నారు. దీని గురించి మనం ఎక్కడ చదవాలా? 13వ వచనం చూడాలా.
వారు పట్టణంలో ప్రవేశించి,
అసలు 12 నుంచి మళ్ళా చదవండి. 12 నుంచి
అప్పుడు వారు ఒలీవల వనమనబడిన
ఒలీవల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళి
యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవదగినంత సమీపమున ఉన్నది. వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన
తాము బస చేయుచుండిన మేడగదిలో ఉన్నారు.
మేడగదిలో
ఇప్పుడు దాకా వాళ్ళు ఉండి ఆరోహణము సమయంకి వారు త్వరపడి ఎక్కడికి వచ్చారు? ఒలీవల వనమనబడిన కొండ మీదకి వచ్చారు. అక్కడ వారు ప్రభువును, మహిమ శరీరంతో ఉన్న ప్రభువును, తండ్రి దగ్గరికి వెళ్ళబోతున్న ప్రభువును, పరలోకానికి వెళ్ళబోతున్న ప్రభువును కలుసుకున్నారు. ప్రభువును కలుసుకున్నారు. ఒకసారి నదీ తీరాన మహాసభ పెట్టాడట పౌలు గారు. ఆ పౌలు గారు మీటింగ్ పెడితే అక్కడికి ఒక ఆవిడ వచ్చింది. ఎవరామె? తుయతైర పట్టణస్థురాలు లూదియ. లూదియ వస్తే ఆమెకి ఏం జరిగింది అక్కడ? ఆమె హృదయము తెరవబడెను. మనం ఎక్కడికి పోతామో తెరవబడతామో తెలియదు. ఒక్కొక్కరు ఎవరు మీటింగ్ పెట్టినా ఆ మీటింగ్లో కూడా మళ్ళీ చేయొత్తారు. నీకు రక్షణ కావాలా, నీకు యేసుప్రభు కావాలంటే మళ్ళీ చేయొత్తుతుంటారు. తెరవబడక ఊరికే తట్టి తట్టి తెరవబడదు. ఆ రోజే ఆయన చిన్నది పాపం పేతురు గారు వచ్చినాడంటే నమ్మలేదు వాడు. తెరవబడ హృదయం ఉంటే వారు ఎక్కడున్నారంటే ప్రభు రెండు సంగతులు గుర్తుపెట్టుకోవాలి. ఆయన గురించి మనము మొదటి భాగంలో ఆరాధనలో చూసినప్పుడు చదవటానికి మనకు సమయం లేదు, కానీ మీరు గలిలయకి మీకంటే ముందుగా వెళ్తాడు, అక్కడికి వెళ్ళండి అన్నాడు. అలాగే ఆయన ఆరోహణం అవ్వడానికి ముందు ఎక్కడికి వచ్చారు? ఒలీవల వనమడిన కొండ మీదికి వచ్చారు. ఈ కొండ మీదికి వచ్చిన అనుభవం లేకుండా, అంటే కొండ మీద మనం ఎక్కకపోయినా కొండ మీది అనుభవం మనకు లేకుండా ఆరోహణాన్ని మనం అవగాహన చేసుకోలేము. ఎలాగా? ఏంటి జరిగింది అక్కడ? ఏంటి అక్కడ జరిగింది? 8వ వచనం.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి
అక్కడ ఒక వాగ్దానం తీసుకున్నారు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చును, అప్పుడు నుంచి మీరు సువార్త ప్రకటిస్తారు. అది సమరయ కానీ, దెకపొలి కానీ, యెరూషలేము కానీ, ఇంకా చివరికి భూ దిగంతముల వరకు కానీ కాక మీరు సువార్త ప్రకటించాలంటే ఏముండాలి? మీ మీదికి పరిశుద్ధాత్మ దిగి వచ్చి ఉండాలా, పరిశుద్ధాత్మ అనుభవం ఉండాలా, అభిషేకం ఉండాలా. ఎక్కడ యేసు ప్రభుని గురించి మనం చెప్పలేకపోతున్నాము, సిగ్గుపడుతున్నాము, లేదంటే బిడి పడుతున్నాము, లేదంటే చెప్తే ఏమనుకుంటారో అనుకుంటున్నాము అంటే పరిశుద్ధాత్మ మన మీదకి ఇంకా రాలే. ఇది చివరి వాగ్దానం, యేసు ప్రభు ఆరోహణానికి ముందు ఇచ్చిన చివరి వాగ్దానం. ఆ వాగ్దానం చొప్పున మనం 2వ అధ్యాయం నుండి చూస్తే పెంతెకోస్తు దినం వచ్చింది. బహుశా పెంతెకోస్తు దినాననే జరిగి ఉండొచ్చు. ఎలాగంటే పర్ణశాలల పండుగ అప్పటి నుంచి ఆయన పట్టుకోవాలనుకున్నారు. పస్కా పండుగ నాడు ఆయన్ని సిలువ వేశారు. పెంతెకోస్తు దినం నాడు ఆత్మాభిషేకం వారు పొందారు. కనుక మనం కూడి వచ్చిన ప్రతిదినము మనకు పండగే. ఆత్మ సంబంధమైన ఆ సమాచారం మీద మనసుంచిన వారికి ప్రతి కూడిక మనకు పండగే, సంతోషంగానే ఉంటుంది. ప్రతి పాట పాడుతుంటే ఆనందమే ఉంటుంది. అది ఇంకా రావటం లేదంటే ఇంకా పెదవుల మీదనే ఉంది మన భక్తి, అది ఇంకా ఆచారయుక్తంగానే ఉంది మన భక్తి అని అర్థం. ఒలీవల వనమనబడిన కొండ అంటే ఒలీవల కొండ అందాం దాన్ని షార్ట్కట్లో. ఒలీవల కొండ ఏమి కొండ ఇది? దీనికి ఒక పేరు చెప్తాను నేను, ఆరోహణ కొండ. ఏం కొండ అది? ఆరోహణ కొండ. ప్రియులరా, ఆరోహణ కొండ 9వ కొండ. ఆరోహణ కొండ 9వ కొండ. ఏది? క్రొత్త నిబంధన కాలంలో యేసుక్రీస్తు ప్రభువు అధిరోహించిన కొండలలో 9వది. అంటే 9వది కాదు, అక్కడ 4 సార్లు అధిరోహించాడు. ఒకసారి మనం మత్తయి సువార్త 5లోకి వెళ్తే ఆయన మొదటి కొండను చూస్తాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము మొదటి వచనం.
ఆయన ఆ జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా,
ఎక్కడ కూర్చున్నాడమ్మా? కొండ ఎక్కి కూర్చున్నాడు. ఎప్పుడైతే ఆయన 5వ అధ్యాయము మొట్టమొదటగా కొండ ఎక్కి కూర్చున్నాడో ఆ కొండ పేరు దీవెనల కొండ. అక్కడ చెప్పాడు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని. అద్భుతమైన సంగతులు చెప్పిన మొదటి కొండ, దాని పేరు రాయబడలేదు, కానీ ఆయన కొండ ఎక్కి కూర్చుండి మొట్టమొదట 3 అధ్యాయాల వరకు, 5, 6, 7 అయ్యే వరకు ప్రసంగించినాడు.
ఈ కొండ అనుభవం, మొదటి కొండ అనుభవం లేకుండా నువ్వు తొమ్మిదో కొండ దాకా రాలేవు, తొమ్మిదో కొండ రాలేవు. ఆ దీవెనలన్నీ ఉన్నాయా? ఆశీర్వాదాలు ఉన్నాయా? ఆత్మ సంబంధమైన దీనత్వము ఉన్నదా? ఈ మధ్యాహ్నం ప్రశ్నించుకోవాలి. ఎన్నిసార్లు మనము 5వ అధ్యాయం చదివి ఉంటాము, ఒక్కసారైనా దావీదు గారు అంటాడు, అయ్యా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ నన్ను ఎక్కించుము అంటాడు. ఇంకా ఎత్తైన కొండ, ఇంకేం కొండ ఎక్కుతాడు ఆయన? ఎన్ని కొండలు ఎక్కుతాడు? ఏ కొండ ఎక్కుతాడు? ఇప్పటికే ఆయన కొండ మీద ఉన్నాడు. ఎక్కడ కొండ మీది పట్టణము మరుగై ఉండనేరదు. ఏ కొండ పట్టణం అది? యెరూషలేము పట్టణం కొండ మీదనే ఉంది. దీనత్వము నేర్చుకోవాలి. మొట్టమొదటి కొండ చదవండి, మొట్టమొదటి కొండ చదవండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము.
ఆయన జనసమూహములను చూచి
ఆయన కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చి, అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగి, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, దీనులైన వారు ధన్యులు.
ఆత్మ విషయమై దీనత్వము, మొట్టమొదటి బోధే దీనత్వము. మరి నువ్వు ఎంత దీనుడువో ఎంత దీనురాలువో ఒకసారి జ్ఞాపకం పెట్టుకోవాలి. బ్రదర్ నాకు కూడా కోపం వచ్చింది, నాకు కోపం రాదా? సరే, అది కూడా మనిషి లక్షణమే. కానీ దీనత్వం ఏం చేస్తుంది? దాన్ని ఆపేస్తుంది. సహించుకోమంటారు, సహించుకోమంటారు. మరొక కొండను చూద్దామండి, మరొక కొండను చూద్దాం. మత్తయి సువార్త 17వ అధ్యాయం, మత్తయి సువార్త 17వ అధ్యాయం మొదటి నుంచి.
వారి దినములైన తరువాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానుని వెంటబెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదకి
వెంట పెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదికి పోయి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము.
ఏకాంతమున పోయి వారి ఎదుట రూపాంతరం
పౌలు గారు ఎంత ఆశిస్తాడో ఏమనంటే, మీలోనికి క్రీస్తు స్వరూపం సారూప్యంలోనికి మీరు రావాలని ఆయనకు వేదన పడిందంట. ఏం వేదన? ప్రసవ వేదన పడుతున్నానంటాడు. ప్రసవ వేదన అనుభవించే వారికే ఎరుక. ఆయన దాంతో పోల్చుకున్నాడు. అంత బాధపడ్డాడు సంఘాల గురించి. మరి ఈ కొండ అనుభవం నువ్వు లేకుండా ఒలీవ కొండ నీకు రాదు. ఒలీవల కొండ అనుభవం నీ జీవితంలో చూడలేవేమో. మొదటి అనుభవం ఏం కొండది? దీనత్వము. రెండోది రూపాంతరము. రూపాంతరం అనగా, రూపాంతరం అంటే ఏంటి? ఏం జరిగింది అక్కడ? చదవండి తర్వాత మాట.
ఆయన ముఖం సూర్యుని వలె ప్రకాశించెను.
ఆయన వస్త్రం వెలుగు వలె తెల్లని వాయెను.
అంటే ఆయన వస్త్రాలు మనం చూసిన వస్త్రాలు లేవు ఆయనకి, మనం చూసిన దేహం లేదు ఆయనకి. ఆయన మహిమ స్వరూపాన్ని, ఆయన మహిమ వస్త్రాల్ని కనబరుచుకున్నాడు. క్రీస్తు సారూప్యం నీలో ఏర్పడ్డప్పుడు నీలో కనబడాలా? ఆ పక్కన నిలబడ్డవాడు ఎవడో ఒకడు అనాలి, ఏమని, అరే వీడు క్రిస్టియన్ అయి ఉంటాడు అందుకని అంత నెమ్మదిగా ఉన్నాడు, లేకపోతే మరీ అంత నెమ్మదిగా ఎవరు ఉంటారని నిన్ను గురించి ఎవరైనా చెప్పుకోగలిగి ఉండాలి. అలాంటి సాక్ష్యం నువ్వు పొందట్లేదు అంటే నువ్వు అసలు దీనికి వీటికంటే ముందు ఇంకొక పెద్ద కొండ ఉంది చెప్తా. ఆ కొండ కనుక ఎక్కితే దిగం మనం. ఆ కొండ ఎక్కితే మనమైతే దిగం. ఆయన దిగినాడు పాపం, ఆయన ఆ కొండ మీద ఆగలే. చూద్దామా మత్తయి సువార్త 18వ అధ్యాయంలో ఆ కొండను చూపించి మళ్ళీ ఈ సిరీస్ ఈ సీక్వెన్స్లోకి వస్తా. ఆ కొండ ఈ కొండలు 9 రీట్లు లెక్క వేయకూడదు దాన్ని. మత్తయి సువార్త 18వ అధ్యాయము 11, 12 వచనాలు.
మీకేమి
నీకేమి
క్షమించండి, మత్తయి సువార్త 4వ అధ్యాయం 8వ వచనం.
మరలా అపవాది మిక్కిలి ఎత్తైన ఒక కొండ మీదకి
ఏం తీసుకుపోయిందమ్మా?
ఎత్తైన ఒక కొండ
ఏం తీసుకుపోయింది? అపవాది తీసుకుపోయింది. ఆ కొండ మనం ఎక్కితే దిగే పని ఉండదు అసలు మనకి. ఈ 9 కొండలు పనికిరావు దాని ముందు. ఏముంది అక్కడ?
అపవాది.
చదువుమా, చదువురా.
మరలా అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదకి ఆయన తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటిని వాటి మహిమను ఆయన
లోకరాజ్యములు వాటి మహిమ ఉంది అక్కడ ఆ కొండ మీద. ఆ కొండ మీదకి తీసుకెళ్ళింది. ఆయన అక్కడ కొండ మీద ఆగలే. మిగతా కొండలు ఆయన సొంతంగా ఎక్కడ, ఆయన కొండ ఎక్కి కూర్చుండి అన్నాడు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో. 17వ అధ్యాయం మొదటి వచనంలో ఎత్తైన కొండ మీదకి ఆయన ఎక్కాడు. ఆయన ఎక్కకుండా ఎక్కిచ్చింది ఒక ఆమె, సాతాను. ఆ ఎత్తైన కొండ మీదకి తీసుకెళ్ళి అన్నది ఈ లోక రాజ్యములు అటు మహిమ అంతా చూపించింది. అక్కడ నుంచి అది ఆయన నిలువబెట్టలేకపోయింది. అక్కడ నిలువబెట్టలేకపోయింది. యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనంలో ఈ అనుభవాన్ని రాసుకుంటాడు.
నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును. అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును.
నేను లోకమును జయించా, నేను ఆ కొండ మీద నేను ఉండలే, నేను అసలు ఎక్కలే ఆ కొండ, నాకు తీసుకెళ్ళి చూపించింది, చూడు చూడు అన్నది. ఎంత మహిమ ఉందో చూడు లోకంలో, ఎంత మహిమ ఉందో చూడు అన్నది. నీ గొప్పతనము, నీ అహంకారము, నీ అహంభావము, నీ గర్వము, ఇవన్నీ ఆ కొండే. ఆ కొండ మించి దిగకపోతే 5వ అధ్యాయం కొండకు రాలేవు, దీనత్వం అనే కొండకు రాలేవు. దీనత్వం అనే కొండ దగ్గరికి వచ్చే అనుభవం లేకుండా 17వ అధ్యాయం కొండ అసలే కష్టం. అది రూపాంతరం ఇంపాసిబుల్, రూపాంతరం ఇంపాసిబుల్. రూపాంతరం అంటే ఏంటి చెప్పండి?
దీనత్వం అంటే ఏం చెప్పండి? దీనత్వం అంటే మారు మనసు పొందుట. రూపాంతరం అంటే ప్రభు దగ్గర ఒప్పుకొనటం. అవునయ్యా నేను పాపిని, ఒప్పుకోవటం, మారడం. అందుకే ఏమన్నాడంటే ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను మరలా జన్మించాలా. పెద్ద పండితుడు ఆయన అడిగిన ఆయన అన్నాడు, అట్టంటే సాధ్యం అన్నాడు. మరి నువ్వు ఇశ్రాయేలుకు బోధలు చేస్తున్నావు, ఏం బోధలు చేస్తున్నావు అన్నాడు. నువ్వు ఇశ్రాయేలుకి బోధకుడు కదా, మరి ఏం బోధ చేస్తున్నావు వాళ్ళకి? నీకే అర్థం కావట్లే. నేను చెప్తే నా ఈ ఆత్మ సంగతం అని చెప్పగానే నీకు అవగాహన అవ్వట్లేదంటే అక్షరార్థంగా బోధిస్తున్నావు నువ్వు. బోధకుడే, ధర్మశాస్త్రం పట్టుకొని నిలబడితే మంచి బోధకుడే. ధర్మశాస్త్రములో గమలీయేలు పాదాల దగ్గర పాండిత్యం పొందా అన్నాడు పౌలు గారు. అదంతా వేస్ట్ అయిపోయింది నాకు అన్నాడు. నేను ప్రభుని ఎరిగినాక, ఆత్మ సంబంధమైన సంగతులను ఎరిగినాక ఇప్పుడు తెలిసింది నాకు ధర్మశాస్త్రంలో ఉన్న మర్మం. అప్పుడు అక్షరార్థంగా పండితుణ్ణి, డాక్టరేట్, ఫిలాసఫీ, BTH, MTH, రెవరెండు చాలా ఉంటాయి, బిషప్, ఎన్ని ఉంటాయో బిరుదులు. అక్కడికి వెళ్తే ఏదైనా క్వశ్చన్ అడిగితే చెప్పరు, ఆన్సర్ తెలియదు వాళ్ళకి. ప్రియులరా, మరొక కొండ దగ్గరికి వద్దాం. ఆ కొండను వదిలేయండి, ఆ కొండ దగ్గర ఆగబాకండి. ఏ కొండ? సాతానికి ఇచ్చిన కొండ మీద ఉండబాకండి, కిందికి వద్దాం. 5వ అధ్యాయం కొండ అయిపోయింది, 17వ అధ్యాయం కొండ అయిపోయింది. మూడవది మత్తయి సువార్త 14వ అధ్యాయం,
అందుకే
14వ అధ్యాయం 23వ వచనం.
ఆయన జనసమూహములను పంపి
ఆయన జనసమూహమును పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను.
ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి
పర్సనల్ ప్రేయర్ అనుభవం లేదు అంటే ఈ కొండ నీవు ఎరగవు. చదివి ఉంటాం ఈ వచనం, ఇప్పుడు చదివినామా మనం? బైబిల్ మొదలుపెట్టినప్పుడు చదివి ఉంటాం. కానీ ఈ కొండ మీద అనుభవం ఎలాగుందో చూద్దాము. లూకా సువార్త 21వ అధ్యాయము 37వ వచనము.
ఆయన ప్రతిదినము నగటి యందు దేవాలయం
ఆయన ప్రతిదినము దేవాలయములో బోధించుచు రాత్రివేళ ఒలీవల కొండకు వెళ్ళుచు కాలము గడుపుచుండెను.
రాత్రివేళ ఒలీవల కొండకు కాలం గడుపు.
ప్రియులరా, ఈ కొండ అనుభవం ఎంత గొప్పదంటే రాత్రి అంతా ప్రార్థన. కొండ ఎక్కిన అనుభవంలో నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు ప్రార్థనలో ఉన్నప్పుడు నీకే శబ్దాలు వినపడకూడదు. అంత దేవుని వైపు అంత మనస్సు నిమగ్నం చేసి ప్రార్థన చేయాలి. అందుకే ఆయన ఏం చేస్తూ వచ్చాడంటే, మరి యోహాను సువార్త 7వ అధ్యాయము చివరి వచనము, 8వ అధ్యాయము మొదటి వచనము కంటిన్యూస్గా చదవండి.
Gospel according to John 7th chapter 53 verse and 8th chapter 1st verse.
అంతటా ఎవరి ఇంటికి వారు వెళ్ళి,
అంతటా ఎవరి ఇంటికి వారు వెళ్ళిరి?
యేసు ఒలీవల కొండకు వెళ్ళి, ఒలీవల కొండకు వెళ్ళి.
యేసు చూసారా, ఇంటికి వెళ్ళటానికి ఇంకా ఆయనకు ఆ టైం కాలే. ఎప్పుడు వెళ్తాడు ఇంటికి? మరియమ్మ గారు ఎదురు చూడదా? ప్రేయర్ అయినాక వెళ్తాడు. ఎప్పుడు వెళ్తాడు? ప్రార్థన అయినాక వెళ్తాడు. ముందు కొండ మీదకి వెళ్ళి ప్రార్థన అయినాకనే వెళ్తాడు. ఎంతసేపు ప్రార్థన చేస్తాడు అనేది లేదు, ఎన్ని గంటలు చేస్తాడో తెలియదు, ఎన్ని గంటలు చేస్తాడో తెలియదు. భక్త్ సింగ్ గారిని కలుద్దామని పోతే ఎప్పుడు పోయినా మోకరిచ్చే ఉండేవాడట. ఆయనకేం టైం తెలీదా? ఎన్ని గంటలు చేస్తాడంటే టైం తెలీదా? అది ఆమె లేదా, ఆయనకు ఆమె లేదా అంటే ఆ కొండ అనుభవంలోకి వెళ్ళినాక తెలియదు. ఆ కొండ అనుభవంలోకి వెళ్ళినాక ఎంతసేపు చేస్తున్నావు అనేది తెలియదు. ఇదిగో ఇది మూడవ కొండ అనుభవం. చివరి కొండ ఏంటి చెప్పండి? ఆరోహణ కొండ దగ్గరికి రావాలి. ఇప్పుడు మనం ఆరోహణ కొండ దగ్గరికి రావాలి. మత్తయి సువార్త 15వ అధ్యాయం 9వ వచనం.
ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం నాకు దూరంగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములు బోధించుచు.
మత్తయి సువార్త 15వ అధ్యాయము 29వ వచనం.
యేసు అక్కడి నుండి వెళ్ళి గలిలయ సముద్ర తీరమునకు వచ్చి కొండ ఎక్కి అక్కడ కూర్చుండగా,
మళ్ళీ ఇక్కడ ఒక కొండ ఎక్కాడు చూసారా? ఆ గలిలయ దగ్గరలో కొండలు ఉన్నాయి. కొండ ఎక్కి కూర్చుండెను.
బహు జన సమూహములు ఆయన యొద్దకు కుంటివారు, గ్రుడ్డివారు, మూగవారు, అంగహీనులు మొదలైన అనేకులను తీసుకుని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి. ఆయన వారిని స్వస్థపరిచెను.
ఆయన వారిని స్వస్థత కొండ. ఏంటిది? స్వస్థత కొండ. మనకి స్వస్థత కావాలి అన్న, కొంచెం ఆరోగ్యం బాగాలేదు, మీరు కూడా ప్రార్థనలో పెట్టండి. అసలు నీకు స్వస్థత కావాలి అంటే ముందు చాలా ఉంది, ముందు చాలా ఉంది. 5వ అధ్యాయం కొండెక్కాలా, 17వ అధ్యాయం కొండెక్కాలా, 14వ అధ్యాయంలో ప్రార్థన కొండెక్కాలి. అప్పుడు స్వస్థత అడుగు. నువ్వు స్వస్థత అంటే డైరెక్ట్ రావటానికి ఇదేమో మెడికల్ స్టోర్స్ కాదు, ఆపరేషన్ సర్జరీ కాదు, టకటక చేయడానికి. ప్రభు స్వస్థ, అతడు పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుతుంది. ప్రతి గాయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి, ప్రతి గాయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. అప్పటి వరకు స్వస్థత సాధ్యపడదు, జ్ఞాపకం పెట్టుకో. హిజ్కియా ఒకటే మాట అన్నాడు, యథార్థ వర్తనుడనై నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకుంటున్నా జ్ఞాపకం చేసుకో అనగానే ప్రభు అన్నాడు, నీ కన్నీళ్ళు చూసా నేను, నీ కన్నీళ్ళు.
ప్రార్థన అనుభవం లేకుండా స్వస్థత కావాలి. అసలు స్వస్థత ఎందుకు కావాలి? నాకైతే స్వస్థత ఇష్టం ఉండదు. ఎందుకనంటే మరి నాకు ఈ శిక్ష వేయాలని నా ప్రభు ఇష్టపడ్డప్పుడు అది ఎన్ని రోజులు ఉండాలో ఉండని అంటాను నేను. కుష్ఠవ్యాధి గలవాడు 8వ అధ్యాయం మత్తయి సువార్త మొదటి వచనంలో ఎదురుగా వచ్చి అంటాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవంట. దాన్ని ధ్యానించినప్పుడు అతని హృదయంలో వచ్చిన తలంపు ఏంటి తెలుసా? నేను ఇప్పటివరకు ఎలాగుంటే ఇష్టమైంది, ఇప్పుడు నేను మారటం నీకు ఇష్టమైతే మారుతా, లేకపోతే నేను ఎలా ఉంటావు నీకు ఇష్టమైతే అలాగే ఉంటా. అది తీర్మానం. అప్పుడు అన్నాడు, నువ్వు ఎలా ఉన్నప్పుడు నువ్వు ఇష్టపడ్డావు, నువ్వు ఎలా ఇప్పుడు ఉండటం నాకు ఇష్టం లేదు, నువ్వు మారాలన్నాడు. అందుకే యేసు ప్రభు స్పష్టంగా అన్నాడు, నాకు ఇష్టమే, నాకు ఇష్టమే అన్నాడు. ఏమి ఇష్టం అది? అది ఇష్టమా? ఒక వ్యక్తికి స్వస్థత ఆయనకి ఇష్టం అంటే ఏంటి అర్థం అంటే, అతడు అన్నాడు, నేను ఎలా ఉన్నానో అది నాకు ఇష్టం, ఎందుకంటే ఇది నీకు ఇష్టం. ఇప్పుడు నేను మారడం నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచు. అప్పుడు యేసుప్రభు అన్నాడు, నాకు ఇష్టం అన్నాడు. కనుక స్వస్థత ఎప్పుడు కూడా ఆయన ఇష్టానికి అప్పగించుకుంటే ఆయన ఇష్టపడతాడు, ఆయన ఇష్టపడతాడు. ప్రభా, I'm ready to suffer, I'm ready to suffer. ఏ విధము చేతనైనా నాకు పునరుద్ధానము కలగవాలని, ఆయన శ్రమలలో పాలిభాగస్తులు కావాలని ఏదైనా నేను ఇష్టపడుతున్నా అన్నాడు. అందుకోసం నాకేమేమి లాభకరములై ఉన్నవో వాటన్నిటినీ పెంటగా ఎంచుకున్నా. సాధ్యమా మనకి? పోనీ సగమన్నా చూడాలి మరి. మత్తయి సువార్త 24వ అధ్యాయం, 24వ అధ్యాయం 3వ వచనం.
ఆయన ఒలీవల కొండ మీద కూర్చుని ఉన్నప్పుడు
ఇక్కడ మరలా ఒలీవల కొండే జ్ఞాపకం వస్తూ ఉంది. ఇక్కడ నుంచి అంతా ఒలీవల కొండే ఉంటుంది, జ్ఞాపకం పెట్టుకోండి. ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకు ఈ యుగ సమాప్తికి సూచనలేమిటో చెప్పు అన్నాడు.
శిష్యులు ఆయన యొద్దకు ఇవి ఎప్పుడు జరుగును? నీ రాకడకు
ఆయన రాకడని అపేక్షించే కొండ, the mountain of second coming, జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆయన రాకడను అపేక్షించే కొండ. నీ ప్రార్థనా జీవితము, నీ స్వస్థత పొందిన స్వస్థతలు రెండు రకాలండి, ఆత్మ స్వస్థత, శరీర స్వస్థత. నీ అనుభవంలో ఇప్పుడు ఏ కొండ మీద ఉండాలంటే నీ అనుభవం క్రైస్తవుడిగా ప్రభు ఇది.